S M Academy Telugu. ఈ వీడియోలో ఏపీ హైకోర్టు గతంలో అడిగిన ప్రశ్నల గురించి తెలుసుకుందాం. సో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ఈ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చేసి డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండులో జరిగింది exam. Junior assistant, typist, field assistant ఇవి ఎలా ఉంటాయంటే questions general knowledge forty questions, English forty questions, total eighty ఉంటాయన్నమాట. ఆంధ్రప్రదేశ్ స్వాతంత్ర సమరయోధులలో మన్యం వీరుడిగా ఎవరు ప్రసిద్ధి చెందినారు అని అడుగుతున్నాడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మనకి Alluri Sitaramaraju. Andhra Pradesh economic economic development board ఎన్ని విభాగాలు ఉన్నాయి అని అడుగుతున్నాడు. ఎన్ని ఉన్నాయంటే మొత్తం ఐదు ఉన్నాయి. లాల్గుడి జయరామ్ జయరామన్ ఈ కింది వాళ్ళు ఏ సంగీత వాయిద్యానికి ప్రసిద్ధి చెందినవారు అని అడుగుతుంది. మనకి వయోలిన్ వయోలిన్ అనే సంగీత వాయిద్యాన్ని వాయించడంలో అయిన లాల్గుడి జయరామన్ గారు ప్రసిద్ధి అనమాట. నెక్స్ట్, జాతీయ విప్లవకారుడు పొట్టి శ్రీరాములు ఏ సంవత్సరంలో జన్మించారని అడుగుతున్నాడు. మనకి పంతొమ్మిది వందల ఒకటి. So nineteen nought one nineteen nought one అనేది కరెక్ట్ ఆప్షన్. మైథిలి భాష ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి? మైథిలి వచ్చేసి బీహార్ రాష్ట్రంలో ప్రసిద్ధి. ఇది డిఎస్సిలో కూడా అడగడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. ఏపీడిఎస్సిలో కూడా ఈ క్వశ్చన్ అడిగారు అనమాట. ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు చట్టం ఏ సంవత్సరంలో ఆమోదించబడింది? సో రెండు వేల పద్దెనిమిది కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది. సో ఎకనామిక్ బోర్డు మీద రెండు క్వశ్చన్స్ అడిగారని చూసుకున్నా సార్ ప్రీవియస్ క్వశ్చన్స్. క్రై క్రై అనే ఒక భారతీయ సంస్థ దేనికోసం పనిచేస్తుందంటే ఇది వెనుకబడిన వర్గాల పిల్లలు. సో క్రై అంటే ఫుల్ ఫామ్ వచ్చేసి చైల్డ్ రైట్స్ అండ్ you అనమాట. సో వెనుకబడిన వర్గాల పిల్లల క్షేమం గురించి ఇది పనిచేస్తుంది అనమాట. శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు శ్రీవారి బ్రహ్మోత్సవాలుగా ప్రస ప్రసిద్ధి చెందినాయి. సంవత్సరంలో ఏ నెలల్లో ఇది నిర్వహిస్తారు అని అడుగుతున్నాడు. మనకి కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలల మధ్య ఈ బ్రహ్మోత్సవాలు అనేది నిర్వహించడం జరుగుతుంది దసరా టైంలో. Fill in the blanks with most appropriate. So English questions కూడా కంబైండ్ అయ్యి ఉంటాయి అనమాట. ఎందుకంటే ఇంగ్లీష్లో లాస్ట్లో వేయడం ద్వారా కొంతమంది స్కిప్ చేస్తున్నారు. మీకు ఇది కూడా ప్రాక్టీస్ లాగా ఉంటుంది, చెక్ చేసుకోండి. She bluntly dash my request. Correct option వచ్చేసి turn down turn down my request. She bluntly turn down my request, ఇది కరెక్ట్ ఆప్షన్ అనమాట, fourth option. Next, you should be back home dash by dash two hours అంటే కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి విత్ ఇన్ the two అవర్స్లో నువ్వు ఇంట్లోకి రావాలని అడుగుతున్నాను అనమాట. Fill in the blanks with most appropriate word. As soon as the rain starts set up అనేది కరెక్ట్ ఆప్షన్ ఇక్కడ. Set in, as soon as the rain set in, fourth option correct. It becomes very pleasant. Bharatiya reserve bank R B I అంటారు దాన్ని. డిజిటల్ కరెన్సీ యొక్క రీటైల్ పైలట్ను ఏ ఎప్పుడు ప్రారంభించిన అడుగుతున్న కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మనకి డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు. సో ఇది కరెంట్ అఫైర్స్ కింద వస్తే మనకి ఒకసారి వచ్చే కరెంట్ అఫైర్స్ వేరే ఉండొచ్చు. నెక్స్ట్, రెండు వేల పంతొమ్మిది ఆంధ్రసభ శాసన ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం ఎన్ని పార్టీ వైసీపీ కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలిచిందని అడుగుతున్నాడు. అప్పట్లో అయితే అది వన్ ఫిఫ్టీ వన్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరిగినాయి కదా, అప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్ని సీట్లు గెలిచాయని అడిగే అవకాశం ఉంది. ఒకసారి చెక్ చేసుకోండి. పదకొండు సీట్లు వైసీపీ గెలిస్తే నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వం గెలవడం జరిగిందనమాట. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అనంతపురం జిల్లాలో జన్మించిన నీలం సంజీవ్ రెడ్డి భారత రాష్ట్రపతి పదవిని నిర్వహించారు. ఏ కాలంలో అంటే మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు మధ్య రాష్ట్రపతిగా పదవి నిర్వహించినారు. ఒక నాలుగు సెంటెన్స్లు ఇస్తాడు, అవన్నీ కరెక్ట్గా మ్యాచ్ ఆర్డర్లో ఏ ఏ ఫస్ట్ వస్తుందా బి ఫస్ట్ వస్తుందా అని చేయమన్నాడు. Of the cigarette lighter and of dollar bills of high value, the man unscrewed the bottom, started drawing out a thickness roll. So C నుండి స్టార్ట్ అవ్వాలి. సిఏడిబి, సి వచ్చేసి the man unscrewed the bottom bottom of the cigarette lighter and started drawing out of a thick roll of dollar bills of high value. అది correct, C A D B correct order. NACO నివేదిక ప్రకారం భారతదేశంలో ఎయిడ్స్ మహమ్మారి గరిష్ట స్థాయిని ఎప్పుడు ఎప్పుడు చేరుకుందని అడుగుతున్నాడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఇక్కడ రెండు వేల సంవత్సరంలో మనకి గరిష్ట స్థాయికి చేరుకుందనమాట. ప్రముఖ కళాకారులు కళాకారులు రెండు వేల ఇరవై ఒకటి నాటక సాహిత్య నాటక సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్న వారు ఎవరు? నాటక అకాడమీ అవార్డు అందుకున్న వారు ఎవరు అడుగుతున్నాడు. రెండు వేల ఇరవై ఒకటి మనకి కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి విలాస్ జాన్వీ. నాకో అంటే నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్. భారత రాజ్యాంగంలోని ఈ కింది అధికరణలు ఏది పౌరసత్వ హక్కుల కొనసాగింపు గురించి తెలియజేస్తుందంటే మనకి కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మనకి పదో ఆర్టికల్. అబ్దుల్ వహాబ్ సమాధి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉంది అంటే మనకి కర్నూలు జిల్లాలో ఉన్నారు అబ్దుల్ వహాబ్. చాలా సుప్రీంకోర్టు న్యాయమూర్తుల నియామకాన్ని రాష్ట్రపతి చేయాలని భారత రాజ్యాంగంలో ఏ అధికరణ తెలుపుతుందని అడుగుతున్నాడు. మనకి కరెక్ట్ ఆప్షన్ నూట ఇరవై నాలుగు ఆర్టికల్ అనమాట. ముండాస్ అనే తెగ ఏ రాష్ట్రంలో ఉంటుంది? సో గిరిజన తెగలు ఏ రాష్ట్రంలో ఉంటాయి అనేది ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మనకి బీహార్ రాష్ట్రంలో ముండాస్ అనే గిరిజన తెగ ఉంటుంది అనమాట. R B I retail digital rupee pilot ప్రోగ్రామ్ను ఏ బ్యాంకు పాల్గొంటుందంటే మనకి ఐడిఎఫ్సి బ్యాంక్. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఐడిఎఫ్సి బ్యాంక్. హైకోర్టు గతంలో అడిగిన క్వశ్చన్లో ఇంగ్లీష్ క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి. వన్ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అంటారు కదా, అదనమాట. One who holds established opinions. So established opinions, orthodox అంటే ఎస్టాబ్లిష్డ్ ఒపీనియన్స్ హోల్డ్ చేసిన వాళ్ళు ఆర్థోడాక్స్ అంటారు. నెక్స్ట్, సినోనిమ్ అంటే పర్యాయ పదాలాగా. అఫెండ్, అఫెండ్ అంటే కరెక్ట్ సినోనిమ్ వచ్చేసి మనకి ఇన్సల్ట్ చేస్తున్నాం అనమాట. Select the correct synonym. Reproach, reproach అంటే మనకి censure, censure fourth option is correct option. Next antonym అడుగు annex, A N N E X, annex అనే దానికి యాంటోనిమ్ వచ్చేసి మనకి సరెండర్, సరెండర్ అవ్వడం అంటే. A traitor who allocates who collaborated with enemy forces occupying his country. So sub one word substitution వచ్చేసి మనకి a traitor who collaborates with with an enemy force occupying his country. Iconolo iconoclast అన్నమాట. సెక్ సారీ సెకండ్ ఆప్షన్ దీనికి whistling, Q U I S L I. Arrange the part of sentences in the meaningful way. So ఏబిసిడిలో ఏది ఫస్ట్ వస్తుంది, ఏది సెకండ్ వస్తుంది అనుకుని which has which stood, which అనేదంతా start అవ్వదు. The primary objective of the mountaineering expedition ఇది అవ్వచ్చు. To conquer it to the past is to get to the top of the high mountain. The primary objective of the mountaineering exp expeditions బితో start అవ్వాలి. తర్వాత D is to get the top of the mountain high and which has withstood all attempts. Lankamalleswara అరణ్యం ఉంది కదా, వన్యప్రాణుల అభయారణ్యం, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉందని అడుగుతున్నాను. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి కడప జిల్లాలో ఉంది ఇది. నెక్స్ట్ ఒక ఫుల్ పారాగ్రాఫ్ ఇస్తాడు, అందులో బ్లాంక్స్ ఇస్తాడు, ఫిల్ చేయమని అడుగుతున్నాడు. In a long duration space flight besides obvious dash of meteors. So correct first option వచ్చేసి హజార్డ్స్, హజార్డ్స్ అనేది ఫస్ట్ బ్లాంక్లో సెట్ అవుతుంది. Next rocket debris and radiation dash will have to deal with muscles atrophy. So astronauts, astronauts అనేది మనకి సెకండ్ దాంట్లో కరెక్ట్ అవుతుంది. అట్రోఫీ డ్యాష్ అంటే మనకి brought on, brought on by weightlessness. Therefore when they return to earth they face a dash portray protracted అంటే ఫోర్త్ దాంట్లో మనకి ప్రొట్రాక్టెడ్ ఉంటుంది. Period of weight training to rebuild their strength after the dash space flight, prolonged space flight. So ఇది ఎలా వస్తుందని చెక్ చేసుకోవడానికి మీకు ఎవరికైనా క్వశ్చన్ పేపర్ కావాలనుకుంటే మనకి మెయిల్ ఐడి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఇదండి ఈ వీడియో. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని thanks for watching.